కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ బంగారు పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభా, మీరు కృపగల దేవుడు, సజీవుడైన దేవుడు. అయ్యా, మీరు కనికరాన్ని చూపెట్టి తండ్రి, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నీ జ్ఞానమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి, సంఘాలలో అంతఃకలహాలు నా తండ్రి తెలుసుకోవటానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి వారికి ఒక ఆత్మీయమైనటువంటి ఆ జ్ఞానమును దయచేసి మేమేం చేస్తున్నామనే ఆలోచన ప్రతి వారికి కలిగించమని వేడుకుంటున్నాను. మీరే మహిమ పొందుకోవాలి. సాతాను కార్యాలు లయపరిచి యేసయ్యా మీ పరిశుద్ధాత్మ కార్యాలు జరుగునట్లు కృప దయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం 10వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, అద్భుతకరుడైన దేవుని ప్రశస్త నామంలో మనము వాక్యాన్ని వింటూ ఉన్నాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయం 4వ వచనములో ఉన్న విషయాలే మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. యుద్ధము చేయకుండాను మీరందరూ మీ ఇండ్లకు తిరిగి పోవుడి అని షెమయా ద్వారా దేవుడు చెప్పిన మాటలు వారు విని వెనక్కి వెళ్ళిపోయారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, యుద్ధము అంటే క్రైస్తవుల మధ్యన అంత కలహాలు. నన్ను వినాలి. ఒక దైవ సేవకుడు మాట్లాడుతూ ఈ రీతిగా చెప్పాడు, సార్, ఈ పట్టణంలో ఫలానా వారు సంఘాన్ని పెట్టారు, అయితే చాలామంది అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు. మేము ఎంత ప్రార్థన చేసినా, ఎంత గట్టిగా వాళ్లకు చెప్పినా వాళ్ళు మమ్మల్ని చేతగాని వారు అనుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిపోతున్నారండి. అక్కడ పాస్టర్ లేరు, అక్కడ డిజిటల్ ఇది టీవీలో ఆ దైవ సేవకుడు బోధిస్తాడు, అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏం చేయాలి మేము అనని. దేవుని పిల్లలు బాగా గమనించాలి.
ఇది కూడా ఒక పోరాటమే. సంఘము అంటే ఒక కాపరు ఉండాలి, సంఘానికి ఒక ఉపదేశం ఉండాలి. సంఘంలో ఉన్న ప్రజలు వాక్యాన్ని విని పశ్చాత్తాపపడాలి, మారుమనసు పొందాలి, బాప్తిస్మము పొందాలి, రక్షించబడాలి, పరిశుద్ధాత్మ పొందాలి. ప్రతిరోజు కూడా చక్కటి ఉపదేశాలు విని ఆత్మీయతలో బలపరచబడుతూ తమకొచ్చిన ఆత్మీయమైనటువంటి బలహీనతల విషయంలో, అనుమానాల విషయంలో దైవజనుని దగ్గరికి వెళ్ళి వారు ఆ సలహాలు, ఆ యొక్క అనుమానాలకు, బలహీనతలకు ఆయన ద్వారా జవాబు పొందుకోవడమో, ప్రార్థన చేయించుకోవడమో జరగాలి. సంఘక్రమం. తరువాత వారు అభివృద్ధి పొందిన కొలది వారు కానుకలను, దశమ భాగములను, ప్రతిష్టత అర్పణములను ఆ కాపరి చేతికిచ్చి వారు ప్రార్థన చేయించుకోవాలి. ఇది ఒక పద్ధతి కదా. అపోస్తలుల కాలంలో జరిగిన కార్యాలివి. ఇప్పుడు ఆ సంఘానికి వెళుతున్న ప్రతి ఒక్క వ్యక్తికి అక్కడికి వెళ్ళడము, ఆ దైవ సేవకుడు టీవీలో బోధిస్తూ ఉంటే వినడము చాలా బాగుంది. పాటలు కూడా మంచివి పాడతారేమో నాకు తెలియదు. కూడికైన తరువాత భోజనాలు కూడా ఇస్తారు అని చెప్పారు. చాలా మంచిది. వారి ఉదారతను బట్టి, వారు ప్రజల పట్ల చూపెడుతున్న ప్రేమను బట్టి చాలా వందనాలు. అయితే ఆ టీవీ దగ్గర కూర్చున్నటువంటి ఆ వ్యక్తులకు ఆత్మీయ తండ్రి ఎవరు చెప్పండి? వారి సమస్యలకు పరిష్కారం ఎవరు చెప్పండి? వారు ఎవరితోనైనా మాట్లాడాలి ఆ దైవ సేవకునితో అంటే టీవీ మనకు జవాబిస్తుందా చెప్పండి? ప్రియులారా, మనం ఒక అజ్ఞాన దశలో వెళుతున్నాం. అయితే ఆ పట్టణంలో ఆ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆ దైవజనునికి, ఆ పట్టణంలో ఉన్న సంఘాలలో పనిచేసే దైవ సేవకులకి యుద్ధమే కదా, ఇది అంతర్యుద్ధమే కదా. మనము సాతానుడితో పోరాడితే అర్థముంది, కానీ యేసు ప్రభుల వారి పేరు చెప్పుకుంటూ ఒకరితో ఒకరు పోట్లాడుకుంటే ప్రయోజనమేముంది? చాలామంది చెప్తారు, మాకు అన్ని ఆరాధనలు జరుగుతాయి, ఇన్ని ఆరాధనలు జరుగుతాయని. మంచిదే. అయితే ఆరాధనలకు వచ్చే వాళ్ళందరూ కూడా నీ బోధ విని మారుమనసు పొంది బాప్తిసం పొందిన వారేనా?
ఆ సంఘాలకు వెళ్ళి తిరిగి మీ సంఘానికి వచ్చి వాక్యాన్ని వింటూ ఏదో ఇక్కడైతే అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి, లేకపోతే ఏదో మేలు జరుగుతాయని అటు ఇటు నుండి పారిపోయి ఇక్కడికి వచ్చిన వాళ్లే కదా. నువ్వు కూడా ఒక యుద్ధాన్ని చేస్తూ ఉన్నావు. క్రైస్తవ్యం అనేది యుద్ధం కాదు. క్రైస్తవ్యం అనేది యేసుని ప్రజలకు పరిచయం చేయాలి. క్రైస్తవ్యం అనేది జనాన్ని కూడగట్టుకోవడం కాదు, జనాన్ని ప్రభు దగ్గరికి నడిపించేది. క్రైస్తవ్యం అనేది మన లాభప్రాప్తి కొరకు పనిచేసేది కాదు, ప్రభువు కొరకు వాళ్ళని సిద్ధపరిచేది. అయ్యలారా, ఇలాంటివి ఎన్నో చెప్పగలను. అయితే మీరు కూడా ఆలోచించండి. మీరు కూడా భక్తిపరులే, మీరు కూడా దేవుని భయం ఎరిగిన వారే. మనం చేసే కార్యము నిజంగా యుక్తమైనదేనా? దేవునికి నచ్చిందేనా? మనం చేసే కార్యము ద్వారా ఎన్ని సంఘాలు, ఎంతమంది కాపరులు దుఃఖపడుతున్నారో, ఎన్ని సంఘాలు ఖాళీ అయిపోతున్నాయో. 10 ఏండ్లు, 12 ఏళ్ళు, 15 సంవత్సరాలుగా నడిపిస్తున్న సంఘాలు ఒక దెబ్బతో ఖాళీ అయి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ కాపరి ఎంత ఏడుస్తాడు, ఎంత విచారిస్తాడు. దయచేసి గమనించాలి. ఇవన్నీ కూడా యుద్ధాలే. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. షమయాతో చెప్పాడు యెహోవా వాక్కు ప్రత్యక్షమై, యుద్ధాలు వద్దు, ఎవరిండ్లకు వారు వెళ్ళిపోండి అని. దాని అర్థం ఏమిటంటే, ఈ రోజున ఒక దైవ సేవకుడు నిలబడి, ఈ సంఘానికి నేను బాప్తిస్మమిచ్చిన వారు మాత్రమే ఇక్కడుండండి, మిగిలిన వారు మీ ఇండ్లకు, మీ ఆత్మీయ కుటుంబాలకు వెళ్ళిపోండి, మీకు బాప్తిస్మం ఇచ్చిన మీ ఆత్మీయ తండ్రి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పగలిగిన దైవ సేవకుడు ఎవరు చెప్పండి సార్? ఎవరు ఆ రీతిగా చెప్పగలరు చెప్పండి? ప్రియులారా, జనాన్ని మనం కూడగట్టి, ధనాన్ని మనం కూడగట్టి ప్రజల మధ్యలో ఆహా ఓహో అనిపించుకుంటే ప్రభు ఒకవేళ మనము సంతోషించవచ్చు. అయితే మన ప్రక్కన మన సహోదరుడు దుఃఖపడుతున్నాడేమో, మన సాటి సేవకుడు ఏడుస్తున్నాడేమో, ఒకరిని ఏడిపించి మనము సంతోషపడితే ఏం బాగుంటుంది చెప్పండి ప్రియులరా. అయితే కొంతమంది దైవ సేవకులు నిర్విరామముగా కష్టపడి సువార్త చెప్పి, వీధి వీధి ఇల్లిల్లు తిరిగి సువార్త చెప్పి పోగు చేసిన వారు కూడా ఉన్నారు. నేను అలాంటి వారిని గురించి మాట్లాడడం లేదు. ఏదో అద్భుతాలని, నల్ల వెంట్రుకలు తెల్లగైతాయని, తెల్ల వెంట్రుకలు నల్లగైతాయని, లేకపోతే కుడికాలు ఎడం ప్రక్కకు వస్తుంది, ఎడం కాలు కుడి ప్రక్కకు పోతుందని ఈ మాటలన్నీ చెప్పి శక్తి అరటిపండు లేకొస్తుంది, శక్తి అరటిపండులో నుండి మీ కడుపు లేకొస్తుంది. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టం లేని మాటలు కదా, చేష్టలు కదా. ఇటువంటి వారితో నేను మాట్లాడుతూ ఉన్నాను. అర్థం చేసుకోనండి. దేవుని పిల్లలు మీరు ఒక క్రమమైన పద్ధతిలో దేవుని పని చేస్తే ఎంత బాగుంటుంది. మనం చేసే పని దేవునికి ఇష్టమేనా లేక కష్టపడుతున్నాడా? మనం చేసే పని ద్వారా ఆ గ్రామంలో, పట్టణంలో ఉన్న మిగిలిన దైవ సేవకులు సంతోషిస్తున్నారా, దుఃఖపడుతున్నారా? వారితో యుద్ధం చేసే పని మాత్రం పెట్టుకోకండి. దేవుడు నిజంగా చాలా విచారిస్తాడు. నా మాటలు మీకు అర్థమైతే చెప్పిన మాటల ప్రకారంగా జీవించి మనం ప్రతి సహోదరుని సంతోషపెడుతూ మహోన్నతుడైన దేవుణ్ణి, నిన్ను ఈ పని కొరకు పిలిచిన దేవుణ్ణి కూడా ఆనందపరిచే వ్యక్తిగా మారుదువుగాక. ఆమెన్, ఆమెన్.